మనకి మనం కితకితలు పెట్టుకుంటే నవ్వెందుకు రాదు? మనం టికిల్స్ని ఫీల్ అవ్వాలంటే మన బ్రెయిన్లోని రెండు భాగాలు బాధ్యత వహిస్తాయి. వాటిలో ఫస్ట్ది కార్టెక్స్, ఇది బాడీ టచ్ రెస్పాండ్ అవుతుంది. సెకండ్ది యాంటీరియర్ సింగులేట్ కార్టెక్స్, ఇది హ్యాపీనెస్ని సెన్సేషన్స్కి రెస్పాండ్ అవుతుంది. మనకు మనం టికిల్స్ పెట్టుకున్నప్పుడు బ్రెయిన్లోని సెరిబెల్స్ అనే భాగానికి ముందుగానే ఈ మ్యాటర్ తెలిసిపోతుంది. దీంతో టికిల్స్కి రెడీ అయిన కార్టెక్స్ అలర్ట్ అయి ఉంటుంది కాబట్టి మనకు మనం టికిల్స్ పెట్టుకున్నా నవ్వు రాదు, ఎలాంటి ఫీల్ కూడా ఉండదు, రాదు. ఎందుకంటే మనకు మనం టికిల్స్ పెట్టుకున్నప్పుడు బ్రెయిన్ ముందుగానే బాడీకి సిగ్నల్ పంపుతుంది. అందుకనే మన టికిల్స్కి రెస్పాండ్ అవ్వము. అయితే మనకి ఎవరైనా టికిల్స్ పెట్టినప్పుడు మన బ్రెయిన్ ఆ సిగ్నల్స్ని కార్టెక్స్కి పంపలేవు. దీంతో బ్రెయిన్ టికిల్స్ అనుభూతి చెందడానికి రెడీగా ఉండదు. దానివల్ల ఎవరైనా టికిల్స్ పెడితే వెంటనే నవ్వు వస్తుంది. ఈ ఫ్యాక్ట్లో వచ్చేసి tension పడినప్పుడు అలాగే భయపడినప్పుడు మన గుండె వేగంగా ఎందుకు కొట్టుకుంటుందో చెప్పబోతున్నాను. అసలు భయం అంటే ఏంటి? భయం అంటే జస్ట్ ఎమోషన్ మాత్రమే కాదు, ఇది మన శరీరంలో ఒక కంప్లీట్ న్యూరోబయాలజికల్ రియాక్షన్. ఇది మన జీవితాన్ని కాపాడే ఒక సర్వైవల్ మెకానిజం. ప్రమాదం ఉంది అని గుర్తించిన వెంటనే బాడీ లోపల ఒక యుద్ధ స్థితి మొదలవుతుంది. దీన్ని సైంటిఫిక్ గా ఫైట్ లేదా ఫైట్ రెస్పాన్స్ అని అంటారు. ఒక ప్రమాదకరమైన సిగ్నల్ మన 5 సెన్సెస్ ద్వారా వచ్చిందంటే దాన్ని ప్రాసెస్ చేసే మొదటి భాగం amygdala. ఇది బ్రెయిన్ లోపల ఉండే ఎమోషనల్ సెన్సార్. ఇది ఈ సిచ్యువేషన్ డేంజరా కదా అనే విషయాన్ని అతి తక్కువ సమయంలో అంచనా వేసి హైపోథాలమస్ అనే భాగానికి సిగ్నల్ ఇస్తుంది. ఇది శరీరంలో ఓ కమాండ్ సెంటర్ లాంటిది. ఈ హైపోథాలమస్ అటానమిక్ నర్వస్ సిస్టమ్ ని యాక్టివేట్ చేస్తుంది. ఏఎన్ఎస్ లో 2 పార్ట్స్ ఉంటాయి. సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్, ఏమైనా సరే బతుకుదాం అనే active system. Parasympathetic nervous system rest, slow down కోసం పనిచేసేది. భయం వచ్చినప్పుడు సింపాథెటిక్ సిస్టమ్ యాక్టివ్ అవుతుంది. వెంటనే అడ్రినల్ గ్లాండ్స్ నుంచి అడ్రినలిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. అడ్రినలిన్ గుండెలో ఉండే బీటా 1 అడ్రినెర్జిక్ రిసెప్టర్స్ పై పనిచేస్తుంది. దీంతో హార్ట్ బీట్ చాలా ఫాస్ట్ గా కొట్టుకుంటుంది. ఎవ్రీ హార్ట్ బీట్ లో ఎక్కువ రక్తాన్ని పంపుతుంది. బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. బాడీకి ఇమీడియట్ గా ఎనర్జీ అందుతుంది. ఊపిరితిత్తులు ఎక్కువగా ఇంటేక్ చేస్తాయి. ఎక్కువ ఆక్సిజన్ లోపల తీసుకురావడంలో సహాయపడతాయి. ఇది మజిల్ యాక్టివిటీకి ఎనర్జీ ఇచ్చే ఫ్యూయల్. కళ్ళు పెద్దవిగా మారుతాయి, ఎందుకంటే చీకట్లో కూడా డేంజర్ ని ఐడెంటిఫై చేయడానికి. ఎక్కువ వెలుతురు లోపల రావడం వల్ల విజన్ షార్పెన్ అవుతుంది. 1915లో వాల్టర్ కనాన్ అనే సైంటిస్ట్ ఈ మెకానిజం ని కనిపెట్టడం జరిగింది. ఇప్పటికీ ప్రపంచంలో ప్రతి మనిషి శరీరంలో ఈ రెస్పాన్స్ అనేది ఉంటుంది. కొన్ని సమయాల్లో ఈ భయం ఎక్కువైతే ఈ సిస్టమ్ ఒక్కసారిగా ఓవర్టేక్ అయిపోతే panic attacks, anxiety disorders, PTSD లాంటి సమస్యలు వస్తాయి. అలాంటి వారు చైతన్యం కోల్పోతారు, మైండ్ బ్లాక్ అవుతుంది. వీటిని కంట్రోల్ చేయడానికి బెటా బ్లాకర్స్, CBD వంటివి వాడతారు. మన గుండె వేగంగా కొట్టుకుంటే మన భయం వేసి కాదు, నీ బాడీ నీకంటే ముందే అలర్ట్ అయ్యి బ్రతికేందుకు రెడీ అయిందని.
ఈ ఫ్యాక్ట్లో జింక్ అంటే ఏంటి, ఇది మన బాడీకి ఎందుకు అవసరమో చెప్తాను. హ్యూమన్ బాడీకి జింక్ ఎన్నో విధాలుగా అవసరమైన మినరల్. శరీరంలో 300 పైగా ఎంజైమ్లు జింక్ పై డిపెండ్ అయి ఉన్నాయి. కెమికల్ రియాక్షన్ స్పీడప్ చేయడంలో యూజ్ అయ్యే ప్రోటీన్లే ఈ ఎంజైమ్లు. మన ఫోన్కు బ్యాటరీ ఎలాగో మన బాడీకి జింక్ ఎలా అనమాట. తక్కువ మొత్తంలో అయినా హెల్తీగా ఉండాలనే జింక్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇతర మినరల్స్ మాదిరిగానే మన బాడీ జింక్ని తయారు చేసుకోలేదు. సో మనం తీసుకున్న ఫుడ్లో జింక్ ఉండేలా చూసుకోవాలి. ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు అరుగుదల నుంచి DNA నిర్మాణం వరకు ఎన్నో ముఖ్యమైన జీవక్రియలకు జింక్తో సంబంధం ఉంది. ఎముక నిర్మాణంలో కాల్షియంతో పాటు ఇతర మినరల్స్ను ఒక్కటి చేసేందుకు బోన్స్ డెవలప్మెంట్ జింక్ అవసరం. జింక్ అనేది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. సెల్స్ డ్యామేజ్ కాకుండా కాపాడుతున్న పాటు ఇమ్యూన్ సిస్టమ్ని సాఫీగా పనిచేయడంలో హెల్ప్ అవుతుంది. ఫెర్టిలిటీలోనూ జింక్ రోల్ క్రూషియల్. ఉమెన్స్లో ఎగ్ ప్రొడక్షన్లో, మేల్స్లో స్పెర్మ్ ప్రొడక్షన్, వీర్య కణాలు చురుగ్గా కదలడంలో ఉపయోగపడుతుంది. Growth of childrens, brain and nervous system డెవలప్మెంట్లో ఇది కీ రోల్ యాక్ట్ చేస్తుంది. జింక్ అనేది చిన్నదైనా చాలా పవర్ఫుల్ మినరల్. మీరు బిర్యానీ తింటున్నా, చదువుతున్నా, జిమ్కి వెళ్తున్నా జింక్ మీకు అవసరమే. అందుకే జింక్ లేని జీవితం, వైఫై లేని స్మార్ట్ ఫోన్ రెండు దేనికి పనికిరావు. అలాగే జింక్ ఎక్కువ తీసుకుంటే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. స్టమక్ ప్రాబ్లమ్స్, వాంతులతో పాటు నోటి రుచి కూడా మారిపోతుంది. మన బాడీకి జింక్ ఎంత అవసరం అంటే మెన్స్కు రోజుకి 9.5 మిల్లీగ్రాములు, ఉమెన్స్ 7 మిల్లీగ్రాములను పాలిచ్చే మహిళలకు మొదటి 4 నెలల్లో సాధారణ మోతాదుకి అదనంగా రోజుకి 6 మిల్లీగ్రాములు, 4 నెలల తర్వాత సాధారణ మోతాదుకి అదనంగా 2.5 మిల్లీగ్రాములు అవసరం అవుతుంది. ఈ ఫ్యాట్లో వచ్చేసి వేడి చేయడం అంటే ఏంటి, దానికి కారణాలు ఏంటి డీటెయిల్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ముందుగా అసలు వేడి చేయడం అంటే ఏంటో చెప్తాను. సాధారణంగా మన శరీర ఉష్ణోగ్రత 36.5 సెల్సియస్ నుండి 37.5 సెల్సియస్ మధ్య ఉంటుంది. సమ్మర్లో లేదా ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ చేసినప్పుడు బాడీ టెంపరేచర్ అనేది పెరగకుండా కంట్రోల్ చేసేందుకు చెమట ద్వారా వేడిని బయటకు పంపుతుంది. అయితే బాడీకి తగినంత నీరు లేదా లవణాలు అందుబాటులో లేకపోతే ఈ హీట్ కంట్రోల్ ప్రాసెస్ సరిగ్గా పనిచేయదు. దీనివల్ల బాడీలో హీట్ లెవెల్ పెరిగిపోతుంది లేదా వాటర్ సాల్ట్స్ డెఫిషియన్సీ ఏర్పడుతుంది. ఈ సిచ్యువేషన్లో మనకు కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయి. మెయిన్గా డీహైడ్రేషన్, శరీరంలో నీటి శాతం తగ్గిపోవడం వల్ల వచ్చే సమస్య, హీట్ స్ట్రెస్, హై టెంపరేచర్ వల్ల బాడీపై ఒత్తిడి పడడం, ఇన్ఫ్లమేషన్, బాడీలో లిక్విడ్స్ ఇంబ్యాలెన్స్ వల్ల కొంతవరకు వాపు, ఇన్ఫ్లమేటరీ రియాక్షన్స్ రావడం, హీట్ స్ట్రోక్, బాడీ టెంపరేచర్ ప్రమాదకరంగా పెరిగిపోవడం వల్ల వచ్చే ఎమర్జెన్సీ సిచ్యువేషన్. ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా సమ్మర్లో లేదా శరీరానికి తగినంత నీరు, సాల్ట్స్ అందకపోయినప్పుడు కనిపిస్తాయి. ఇప్పుడు వేడి చేయడానికి మెయిన్ రీజన్స్ ఏంటో చెప్తా. ఒకటి, డీహైడ్రేషన్. శరీరంలో నీటి శాతం తగ్గిపోతే శరీరం వేడి ఎక్కువగా ఫీల్ అవుతుంది. వేసవిలో ఎక్కువ చెమట పడటం, తగినంత నీరు తాగకపోవడం వల్ల వేడి పెరుగుతుంది. నెంబర్ 2, హాట్ ఫుడ్స్. మ్యాంగో, మాంసం, బెల్లం, గోధుమ రొట్టెలు, మిర్చి ఇవి తింటే శరీరంలో వేడి పెరుగుతుంది. ఇవి డైజెషన్కి ఎక్కువ నీరు అవసరపడేలా చేస్తాయి. 3, climate and weather. సమ్మర్లో హై టెంపరేచర్స్ వల్ల శరీరం వేడి పెరుగుతుంది. ఎక్కువగా బయట తిరిగితే సూర్యకిరణాలు వేడి గాలి శరీరాన్ని వేడి చేస్తాయి. 4, బాడీ మెటబాలిజం. కొంతమందిలో హార్మోన్ చేంజెస్, జీర్ణ వ్యవస్థ ప్రభావం వల్ల వేడి ఎక్కువగా ఫీల్ అవుతారు. 5, ఇన్ఫెక్షన్ అండ్ ఇన్ఫ్లమేషన్. శరీరంలో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు రోగ నిరోధక వ్యవస్థ వేడి పెంచుతుంది, లైక్ ఫీవర్ లాగా. వేడి చేసినప్పుడు మనకు కనిపించే లక్షణాలు ఏంటంటే, మూత్రం వెళ్ళినప్పుడు మంటగా అనిపించడం, పాదాలు అరిచేతుల మంట, మొహంపై మొటిమలు, చర్మం పైన సెగ్గడ్లు, జ్వరం లేకపోయినా ఒళ్ళు వెచ్చగా అనిపించడం, నోట్లో పూత.